ఆర్మా వార్తలకు స్వాగతం. శ్రీ పల్లికొండేశ్వర ఆలయం కోనేరు నిర్మాణానికి భూమి పూజ. ఆలయంలో మరో చారిత్రాత్మక ఘట్టానికి శ్రీకారం. ముఖ్య అతిథిగా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పాల్గొన్నారు. తిరుపతి జిల్లా మండలం సురుటుపల్లి గ్రామంలోని శ్రీ సర్వమంగళాదేవి సమేత శ్రీ పల్లికొండేశ్వరాలయ ఆవరణంలో కోనేరు నిర్మాణానికి సోమవారం భూమి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఆలయ అర్చకులు కంచి కామకోటి మఠం అర్చక స్వాముల సమక్షంలో సంప్రదాయబద్ధంగా పూజలు జరిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిమూలం మాట్లాడుతూ, ఆలయంలో కోనేరు నిర్మాణానికి భూమి పూజ చేసి మరో చారిత్రాత్మక ఘట్టానికి శ్రీకారం చుట్టడం నాకు గర్వంగా ఉందని తెలిపారు. ఈ పుణ్యకార్యానికి నన్ను భాగస్వామిగా చేయడం నా పూర్వజన్మ సుకృతం అని భావోద్వేగంగా తెలిపారు. ప్రజాసేవలో ఎన్నో సవాళ్లు ఎదురైనా శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ తనపై ఉన్నాయని, ధైర్యంగా ముందుకు సాగుతున్నానని పేర్కొన్నారు. ఆలయం అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో లత, ప్రధాన అర్చకులు కార్తికేయ గురుకుల్, కంచిమఠం అర్చక స్వాములు, భక్తులు, దాతలు కార్తీక్ దంపతులు పాల్గొన్నారు. దాతల సహాయంతో పుష్కరిణి నిర్మాణానికి భూమి పూజ జరగడం భక్తుల ఆనందానికి కేంద్రబిందుమైంది.
దధాత్యాజన్నాజన్ దధాతి దధాత్యాజన్ ప్రప్రాజన్ దధాతి దధాత్యాజన్ ప్ర ఆయన్ ప్రప్రాజన్నాయన్ ప్రచంద్రమాశ్చంద్రమా ప్రాజన్నాయన్ ప్రచంద్రమాः ఆయన్ నిత్యాయన్ ప్రచంద్రమాశ్చంద్రమా ప్రప్రచంద్రమాస్తిరతి తిరతి చంద్రమా ప్రప్రచంద్రమాస్తిరతి చంద్రమాः స్థిరతి తిరతి చంద్రమాశ్చంద్రమాస్తిరతి దీర్ఘం దీర్ఘం.
అంటే పెట్టండి సార్, మేము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక పవిత్రమైన రోజు. ఓం నమ శివాయ. పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సులు దీవులతో, మా అయ్యవారి దీక్షల యొక్క సహకారంతో, కంచి కామ పీఠాధిపతి సహకారంతో ఈరోజు మన ప్రాంతంలో సురుటుపల్లి పల్లి కొండేశ్వర స్వామి దేవస్థానంలో సౌత్ ఇండియాలోనే ఇలాంటి దేవాలయం ఎక్కడ లేదు. ఇలాంటి ప్రదేశంలో పుష్కరిణిటువంటిది చాలా చాలా అవసరం. దానికి మహనీయులు, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు చెన్నై నుంచి వచ్చినటువంటి దాత కార్తికేయుని కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, ఇది త్వరితగతిన చాలా అద్భుతంగా చేశారు మా అయ్యవాళ్ళు. ఈరోజు ఎక్కడైనా భూమి పూజ పోతే అరగంట, కానీ వాళ్ళు 3, 7 నుంచి 10:30 దాకా దరిదాపుల 3.5 గంటల సేపు యజ్ఞం చేసి ఈ ప్రాంతం బాగుండాలని, ఈ ప్రాంత ప్రజలు బాగుండాలని, సురుటుపల్లి గుడి దినదిన అభివృద్ధి చెందాలని వారి సంకల్పం చూశారా? తేరు చుట్టాల. ఈ తేరు చుట్టడానికి ఒక డోనర్ 10 లక్షలు ఇచ్చాడు. ఒక 15 లక్షల రూపాయలు కట్టేస్తే ఆ ఇల్లు లేపేస్తాం. అది తిరగాల. కలెక్టర్ తీసుకొచ్చి సిమెంట్ రోడ్ వేయించాలని చెప్పారు. ఇదే విధంగా కైలాసనాథ్ కోనలో కూడా సిమెంట్ రోడ్ వేయించాను. ఇది మన ప్రాంతం. తమిళనాడులో ఉన్నటువంటి అందరూ కూడా చాలా చాలా అద్భుతంగా వస్తారు. మహాశివరాత్రి వాళ్ళ యొక్క అన్నదానం కార్యక్రమం కానీ, వాళ్ళ పాట కచేరీలు కానీ, హరికథ కాలక్షేపం కానీ చాలా అద్భుతం చేస్తారు. ఈరోజు సోమవారం మీరు చెప్పారు, సింగకామని రొంబ రొంబ నిర్ణయాలు పార్వతీ పరమేశ్వరునికి ஒரு అద్భుతమైన నాள் இன்னைக்கு. అది వాళ్ళిద్దరూ చెన్నై, ఢిల్లీ నుంచి వచ్చి చెన్నైకి వచ్చి స్వామి యొక్క అనుగ్రహంతో ఇక్కడికి వచ్చారంటే మన ప్రాంతానికి నిజం కూడా త్వరితగతిన పూర్తి చేసి మళ్ళా వారే వచ్చి దీన్ని కంచి పీఠాధిపతి వచ్చి ప్రారంభం చేసి ఈ పుష్కరిణిలో కాళ్ళు చేతులు, వెంకటేశ్వర స్వామికి ఎలా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి పోతామో అలాగనే ఈ పుష్కరిణిలో కూడా కాళ్ళు చేతులు కడుక్కొని నీళ్లు చల్లుకొని దేవుణ్ణి చూస్తే ఒక ఆనందదాయకం, సంతోషదాయకం. మనము, మన కుటుంబం, మన ప్రాంతం, మన జిల్లా, అన్ని ప్రాంతాలు కూడా సుఖ సంతోషాలు ఉండాలని మా పాత్రికేయ సోదరులు దీన్ని విరివిగా ప్రచారం చేయాలి. ఇలాంటి డోనర్లు దొరకడం కష్టం. పవిత్ర పుణ్యక్షేత్రానికి ఇలాంటి డోనర్లు, ఆ పేరు మా సోదరుడు కాళహస్తిలో ఉన్నాడు సురేష్ గారు, వారు నిర్మాణం చేశారు. త్వరితగతిన పూర్తి చేయాలని మీ ఆశీస్సు, మీ దీవెనలతో, ఆ పరమేశ్వరుని యొక్క కృపా కటాక్షంతో ఈ ప్రాంతం అంతా బాగుండాలి. సురుటుపల్లి అంటే చాలా మందికి మా ఆంధ్రాలో సురుటుపల్లి అంటే తమిళనాడు అంటారు. మా ఆంధ్ర వాళ్ళకి పోయి చెప్తే సురుటుపల్లి అంటే ఎక్కడ సురుటుపల్లి, తమిళనాడులో ఊత్తుకోటలో ఉందంటారు. కానీ ఇది ఆంధ్ర రాష్ట్రం ఉన్నా మన అన్నదమ్ములు మారి ఉండం. ఇక్కడ పాపం మంత్రుల్ని, ఎమ్మెల్యేని అందరినీ తీసుకొస్తారు. అయినా ఇది నిజం కూడా సంకల్పం. ఈవో గారికి నెంబర్ ఆఫ్ టైం చెప్పాను. ఈ ప్రాంతానికి గతంలో చేసినటువంటి కార్యక్రమం వేరు, ఈ రోజు చేసిన కార్యక్రమం వేరు. మీరు చాలా అద్భుతంగా చేశారు. అది కోనేరు అయిన తర్వాత కూడా ఆ ప్రతిష్టంభన చేసినటువంటి సంకల్పం అలాగనే ఉంటుంది. దాన్ని పూర్తి చేసిన తర్వాత బాగా కాంక్రీట్ వేసి బాగా చేసేయాలి. అది చేసి నవగ్రహాలతో అన్ని పూజలు చేసి దేవతా మూర్తులంతా కూడా ఆశ్రయం చేసే విధంగా మీరు చేశారు. మీకు ధన్యవాదాలు స్వామి.
మా కార్తికేయ కుటుంబానికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ ఇంకా విరివిరిగా చేయాలని మనం పుట్టినాము.
அண்ட் இவருடைய பீரியட்ல நடக்கிறது ரொம்ப ரொம்ப சந்தோஷம். இது ஏற்கனவே எனக்கு ஒரு ரெண்டு மூணு ஒரு 5 இயர்ஸ் முன்னாடியே பேசினார் மாமா அவரு. பட் அந்த டைம்ல வந்து அது ப்ரொசீட் பண்ணல அவங்க. ஸோ இந்த டைம் நடக்கிறது ரொம்ப ரொம்ப சந்தோஷம். கடவுளோட பிளெஸிங்ஸ் எல்லாருக்கும் அந்த சுபிக்ஷம் கிடைக்கட்டும்.
நன்றி, வணக்கம்.
ఇది எனக்கு ஒரு ஆசை. நாங்கெல்லாம் அங்கே விளாடுவோம் கோனேரு ஃபால்ஸில். ஆசீர் பிளெஸிங்ஸில் கொடுங்க. கைலாசநாதர் கோனில் கூட பார்வதி பரமேஸ்வரர் சுவாமி கோயில்.